మన కోదాడలో మెయిన్ రోడ్కి ఆనుకుని ఉన్న వెంచర్లో మీకు రెండు వందల పద్నాలుగు గజాల మీకు ఒక రెండు ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయండి. పడమర ఫేస్ ప్లాట్లు మీకు కొలతలు కూడా ఇచ్చాను. మీకు ఎగ్జాక్ట్గా లొకేషన్ వచ్చేసి మన కోదాడలో సనా కాలేజ్ దాటాక మీకు ఆర్ఆర్ ఫ్యామిలీ దాబా ఉంది కదా, దాని పక్కన ఉన్నటువంటి వెంచర్లో మీకు రెండు వందల పద్నాలుగు గజాలు ఒక్కో ప్లాట్ అండి. Plot number seven, plot number eight ఈ రెండు ప్లాట్లు అయితే సేల్కి వచ్చాయి. మీకు పడమర ఫేస్ అనమాట. ఇదంతా కూడా కంప్లీట్గా డిటీసీపీ లేఅవుట్ అండి. మీకు ఈ వెంచర్కి అవతల మీకు చూస్తున్నారు కదా, ఒక పెద్ద కార్పొరేట్ స్కూల్ అయితే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీకు ఈ వెంచర్లోంచే దారనమాట ఆ స్కూల్కి. రేపు ఆ స్కూల్ కనుక స్టార్ట్ అయితే మంచి డిమాండ్ వస్తుంది ఈ ఏరియా మొత్తం కూడా. మీకు మెయిన్ రోడ్కి జస్ట్ ఆనుకొని ఉంటుందండి. మెయిన్ రోడ్కి చాలా దగ్గర మీకు plot number seven, plot number eight. మీకు గజం వచ్చేసి మీకు ఇరవై వేల వరకు చెప్తున్నారు. ఫిక్స్డ్ ఏం కాదు, ఒక మంచి రేట్ అయితే మనం మాట్లాడుకోవచ్చు. మీకు రెండు కలిపి కావాలన్నా సేల్ చేస్తారు, లేదు విడిగా కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. మీకు దీనికి సంబంధించి మీకు ఏ డీటెయిల్ కావాలన్నా కూడా పైన నాకు కాంటాక్ట్ నెంబర్ ఉంది, నాకు కాల్ చేయండి. ఒక మంచి రేట్ అయితే మనం మాట్లాడి ఇప్పించడం జరుగుతుంది. Thank you.